ఛానల్లోకి స్వాగతం. మరో 7 రోజుల్లో సింహరాశి వారికి ఒక ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా మరో 7 రోజుల్లో సింహరాశి వారికి పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుండి బయటపడటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే సింహరాశి వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. ఈ రాశివారు కూడా రాజులాగే ఉండటానికి ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అంటే నాయకులుగా ఉండాలనే ఆకాంక్ష వీరిలో అధికంగా ఉంటుంది. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. సహజ సిద్ధంగానే వీరికి నాయకత్వ లక్షణాలు అలవడతాయి. అలాగే అందరిపై అధికారాన్ని ప్రదర్శించే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కాబట్టి ఈ విధమైన మనస్తత్వం కారణంగా జీవితంలో చాలా రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అందరూ వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఒకానొక సందర్భంలో వస్తూ ఉంటాయి. అలాగే ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరించే నేర్పరితనం ఈ సింహరాశి వారికి సొంతం. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. అలాగే సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది ఒక రకంగా చెప్పాలంటే దాదాపు అసాధ్యమనే చెప్పాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా నమ్మినా కానీ లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు 100కి 90% నిజమవుతూ ఉంటాయి. కానీ వైఫల్యం చెందిన 10% మాత్రం వీరికి పెద్ద నష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ సింహరాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా రానున్న 7 రోజుల్లో సింహరాశి వారికి ఒక ప్రమాదమైతే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే మీరు చేస్తున్న పనిని బట్టి, మీరు చేస్తున్న వృత్తులను బట్టి, అలాగే మీ యొక్క జీవన శైలిని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రమాదం సంభవించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సింహరాశివారు ముఖ్యంగా ఈ సమయంలో ఆర్థికపరమైన అంశాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. షూరిటీ సంతకాలు చేయటం విషయంలో, అలాగే వీలునామాల విషయంలో, స్థిరాస్తి ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య వ్యాపారాల విషయంలో, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో అతి జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశాలకు సంబంధించి ఎవరైతే పనులు చేస్తున్నారో వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే మీకు నమ్మకం లేని వ్యక్తులకి షూరిటీ సంతకం అస్సలు చేయకూడదు. పూర్తి విశ్వాసం ఉంటేనే వారికి షూరిటీ సంతకం చేయండి, లేకపోతే అటువంటి వాటి జోలికి వెళ్లకపోవటమే ఉత్తమం. అలాగే మీరు స్థిరాస్తి ఒప్పందాలు చేసుకునే విషయంలో, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో అవతలి వ్యక్తిపై అంటే మీ యొక్క భాగస్వామిపై మీకు పూర్తి నమ్మకం ఉంటేనే అటువంటి ఒప్పందాల జోలికి వెళ్ళండి. లేకపోతే మాత్రం మీరు ప్రమాదాల బారిన పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన నష్టంతో మీరు బాధపడే అవకాశాలైతే ఈ సింహరాశి వారికి రానున్న 7 రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో సింహరాశి వారు అతి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారు దూర ప్రయాణాలు చేసేవారు చోర భయం కారణంగా మీరు కొన్ని విలువైన వస్తువులను కావచ్చు, డబ్బులను కావచ్చు పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ విలువైన వస్తువుల పట్ల, మీ మొబైల్ ఫోన్స్ విషయంలో, అలాగే డబ్బు విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వారిని నమ్మి మీరు ఏది పడితే అది చెప్పటం కూడా అస్సలు మంచిది కాదు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేసే సమయంలో కూడా ఈ సింహరాశికి చెందిన పురుషులు అతి జాగ్రత్తగా ఉండాలి. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది కూడా మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ సింహరాశి పురుషులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అర్ధరాత్రి సమయాల్లో ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం మీకు అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ట్రాఫిక్ నియమ నిబంధనలు అస్సలు ఉల్లంఘించకూడదు. లేకపోతే లేనిపోని తలనొప్పులను, లేనిపోని సమస్యలను, లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క సింహరాశి వారు అతి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులతో మీకు విభేదాలు వచ్చే పరిస్థితులైతే సింహరాశికి చెందిన స్త్రీల విషయంలో కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఒకరి గురించి ఇంకొకరి దగ్గర అస్సలు చర్చించకూడదు. ఈ విధంగా చేస్తే మాత్రం మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారవుతారు. మీ యొక్క బంధాలు విచ్ఛిన్నం అవటం మాత్రమే కాదు, లేనిపోని తలనొప్పులను మీరు కొని తెచ్చుకుంటారు. అలాగే మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క సింహరాశి జాతకులు అతి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారు వారి జీవితంలో ఇటువంటి ఎన్నో రకాల ప్రమాదాలను, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ప్రమాదం అయితే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఉద్యోగం చేసేవారికి ఉద్యోగ జీవితంలో ప్రమాదం సంభవించవచ్చు, వ్యాపారం చేసేవారికి వ్యాపార జీవితంలో, గృహిణులకు మరో రకంగా, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రమాదం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు మీ యొక్క తోటి ఉద్యోగస్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీరు చేసే చిన్న పొరపాటును అవకాశంగా తీసుకుని వారు మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయటం వంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు విరోధులుగా ఉండే తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క చర్యలను నిత్యం గమనిస్తూ ఉండాలి. అలాగే వారు మీకు కీడు తలపెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు మీరు మౌనంగా ఊరుకోకుండా నిజ నిర్ధారణ చేయగలిగే ధైర్య సాహసాలు మీకు ఉండాలి. అది పై అధికారుల ముందైనా పర్వాలేదు, మీరు తప్పు చేయనప్పుడు ఖచ్చితంగా వారితో తప్పు చేయలేదు అని చెప్పటానికి ప్రయత్నం చేయండి. మౌనంగా ఊరుకున్నారంటే మీరు తప్పు చేసినట్లుగా అందరూ భావిస్తారు కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాపారస్తులకి, భాగస్వామి వ్యాపారం చేసేవారికి వ్యాపార భాగస్వాముల వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైన అంశాల విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. మొత్తం భారమంతా వారికి వదిలేసి, అలాగే మీరు లెక్కలు కూడా సరిచూసుకోకుండా మీ యొక్క వ్యాపారాన్ని వారిపైన వదిలేశారంటే మాత్రం లేనిపోని ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ విధంగా Simha rasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. లేనిపోని ప్రమాదాలు మీకు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క Simha rasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరైతే 70-80 ఏళ్ల పైబడిన Simha rasi వ్యక్తులు ఉన్నారో ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వెంటనే దాని గురించి అప్రమత్తం కావటం, అలాగే అవసరమైతే వైద్యుడి చికిత్స తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. మందులను వాడటం కూడా ఉత్తమం. లేకపోతే మాత్రం చిన్న సమస్య పెద్దగా మారి అది మీకు లేనిపోని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి Simha rasi వ్యక్తులు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ప్రమాదమైతే పొంచుంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగని మీరు ఎటువంటి భయాందోళనకి గురి కాకుండా మీరు మీకు వచ్చిన సమస్యను పరిష్కరించుకోవటానికి అన్వేషించటం అనేది చాలా ముఖ్యం. అలాగే శివారాధన మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే సింహరాశిలో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే Simha rasi వారి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 4, 5 మరియు 9. అలాగే ఆదివారం, సోమవారం వీరికి బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేది ఉండదు. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. అలాగే ఎవరి నుండి ఉచితంగా ఏది స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. ఈ విధంగా చేస్తే కనుక ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఎన్నో శుభ ఫలితాలు వారు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.